అందరికీ శుభోదయం. మరి ఇవాళ మాఘపురాణమందు 19వ అధ్యాయం చదువుకుందాం. మాఘ స్నాన వ్రతదానములు చేయుటకు ముఖ్యమైన తీర్థములు, వాటి మహిమ తెలుసుకుందాం. పరీక్షిత్ మహారాజు శుకమహర్షిని చూసి, ఓ మహాత్మా, ఈ మాఘమాస వ్రత దానాదులు చేయుటకు వెంటనే ఫలితములనిచ్చినట్టు ముఖ్యమైన క్షేత్రముల యొక్క తీర్థ మహిమలను ఆనతి ఇవ్వండి అని కోరెను. అంటే ఏ ఏ తీర్థస్థలాల్లో ఎటువంటి పుణ్యం వస్తుంది అని అడుగుతున్నాడు. ఆ వాక్యములను శ్రీశుకులు విని ఆనందించి, ఓ పరీక్షిత, నీవు గొప్పవి గల రహస్యములను కోరితివి, వాటిని గురించి చెప్పెదను, శ్రద్ధగా విను. శ్రేష్టములైన పుణ్యతీర్థముల యొక్క చరిత్రలను వినుట చేతనే జంతువులు పాప సమూహము అనడి కవచము నుండి విడువబడుచుండెటి తీర్థ మహిమలను చెప్పుచున్నాను. మాఘమాసం రాగానే ఎక్కడైనా సరే స్నానము చేయుట ముఖ్యము. అట్ల స్నానము చేయుటకు నదీ స్నానము మరీ ముఖ్యము. నదులు లేని ప్రదేశములందు చెరువులు కానీ నూతులు కానీ ఏవి లభ్యమైతే వాటి యందు స్నానము చేయవలె. మాఘమాసం రాగానే నదులు, చెరువులు, నూతులు మొదలగు వాటి యందు గల జలము గంగా గోదావరి నదుల జలములతో సమానమవుతాయని మహర్షులు చెప్పుచున్నారు. అయినా మాఘమాసమందు స్నానము చేయుటకు ముఖ్యమైన కొన్ని తీర్థములను చెప్తున్నాను. నదులని నదములని రెండు విధములు గలవు. నదులు అనగా పడమటి నుండి తూర్పు ముఖమునగా ప్రవహించు నదులను నదులు అంటారు. తూర్పు నుండి పడమట ముఖముగా ప్రవహించు నదులకు నదములు అని పేరు. మొట్టమొదట పుణ్యక్షేత్రములలో శ్రేష్టమైనది ప్రయాగ. ఈ ప్రయాగ యందు స్నానము చేయువారు సకల విధములైన పాపములను పోగొట్టుకొని పుణ్యాత్ములగుదురు. దేవతల చేత, యక్షుల చేత, కిన్నెరుల చేత సేవింపబడుచూ ఉండునని శాస్త్రములందును పురాణాలందును చెప్పబడి ఉన్నది. మరి రెండవది నైమిశారణ్యం. శౌనకాది మహర్షులకు సత్రయాగాదులు చేయుటకు ప్రీతి కలిగినట్టి రాజర్షి అయిన నిమిచక్రవర్తికి మహదానందము కలుగజేయునట్టి మహాక్షేత్రము. మరి మూడవది శమంత పంచకము. దేవతలకు సహితము సంతోషమును కలుగజేయుచు తన యందు స్నానము చేసిన వారికి సంసార బంధమగు దుఃఖములను పోగొట్టి ఆనందమును కలుగజేయును. ఇక నాలుగవది కురుక్షేత్రము. భీష్ముడు, ద్రోణుడు మొదలగు వారు కౌరవ వంశీయులకు దుర్యోధనాదులను యుద్ధము చేసి మోక్షమును పొంది ఉన్నారు. అందు స్నానము చేసిన మానవులు పుణ్యాత్ములై సకల సుఖములను అనుభవించి మోక్షమును పొందుచున్నారు. ఈ కురుక్షేత్రమందు 3,50,00,000 తీర్థాలు కలవని శ్రీకృష్ణుడు చెప్పి ఉన్నాడు. దీనినే భూలోక స్వర్గమని కూడా చెప్తారు. ఇక ఐదవది గంగానది కాశీక్షేత్రము. స్వర్గము పొందుటకు, సంతానాదులు కలుగుటకు, సకల పాపములను పోగొట్టి అష్టైశ్వర్యములను కలుగజేయును. మరి ఆరవది అవంతి అను పుణ్యక్షేత్రము. ఇచ్చట మాఘస్నానము చేసిన వారికి సకల పాపములను పోగొట్టి ఈశ్వరుడు మోక్షమును ఇచ్చును. మరి ఏడవది అయోధ్య. సూర్యవంశపు రాజులకు ముఖ్య పట్టణము, కీర్తిని సకల సౌఖ్యములను ఇచ్చిన క్షేత్రము. శ్రీ మహావిష్ణువు శ్రీరాముడై పుట్టి లక్ష్మణుడు మొదలగు తమ్ములతో సకల ప్రజలను ధర్మము తప్పకుండా ఉన్నట్లు 11,000 సంవత్సరములు రాజ్యమును పాలించి సకల జీవులకు స్వర్గసుఖములను కలుగచేయగల సరయూ నది గల అయోధ్య. ఈ సరయూ నది యందు స్నానాదులను చేసి ముక్తి పొందుదురు. అట్టి సరయూ నదిలో స్నానాదులను చేసి దేవ పితృతర్పణాలు చేసిన ఎడల వారి పితృదేవతలు 22 తరముల వారు స్వర్గసుఖమును పొందుదురు. ఒక్క మాఘమాసము అయోధ్యలో కాపురముండి స్నానాదులు చేయువారు ఈ లోకమునందు సకల భోగములు అనుభవించి పుత్రపౌత్ర అభివృద్ధి కలిగి అంతమందు విమానమెక్కి స్వర్గమున నివసించుదురు. మరి ఎనిమిదవది మధువనము. ఈ నది యందు స్నానాదులు మాఘమాసమునందు చేసిన వారు విష్ణు స్వరూపమును పొందుదురు. తొమ్మిదవది యమునా నది. ఈ నది సూర్యుని వలన పుట్టినది. నల్లని నీటితో ప్రవహించుచూ ఉండును. శ్రీకృష్ణునకు మిక్కిలి ఆనందమును కలిగించునై ఉన్నది. ఈ యమునా నదిలో స్నానమును చేసిన వారు తప్పక వైకుంఠవాసులు అగుదురు. మరి 10వది ద్వారకా పట్టణము. ఈ పట్టణము మూడు లోకములందు ప్రసిద్ధి పొంది ఉన్నది. ఈ పట్టణమందు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడు అని పేరుతో నివసించుచు పాండవులను కాపాడుచు భారత యుద్ధమందు భూభారమును తగ్గించుటకు 100 కోట్ల దుష్ట రాజులను స్వర్గమును పొందించి తాను పరమపదమును పొందెను. అటువంటి ద్వారకా నగరమునకు వెళ్ళి మకర మాఘమాసమందు స్నానాదులు చేసి దేవ పితృతర్పణములు చేసిన ఎడల స్వర్గసుఖములను పొందుదురు. మరి 11వది మాయావతి. అందు మలప్రహారిణి అను నది కలదు. ఆ నది యందు స్నానదానాదులు చేసిన సకల పాపములు పోగొట్టునది కాన మలప్రహారిణి నది అని పేరు కలిగినది. దీని యందు మాఘమాసమందు క్షేత్రోపవాసము చేసి మాఘమాస వ్రతమును చేసిన వారు స్వర్గసుఖములను ఇహపర సౌఖ్యములను పొందుదురు. మరి 12వ నది సరస్వతీ నది. ఇందు మాఘమాస స్నాన వ్రతాదులు చేసిన వారు సరస్వతి అనుగ్రహం కలిగి సకల సుఖములను పొందుదురు. 13వది కాశీ. కాశీ గంగా నది. ఇందు మాఘస్నానాదులను చేసి నువ్వులు నల్లగోవును దానము చేసిన పితృదేవతలు సంతోషించి సంతానాన్ని సకల సుఖాన్ని ఇస్తారు. మరి 14వది కాంచి. ఈ పట్టణమందు శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సహితముగా నివసించి ఉండును. దీని భూలోకమందు సత్యవ్రత క్షేత్రము అని పిలుచుదురు. ఈ క్షేత్రమునందు స్నాన దాన వ్రతాదులు చేసిన వారు కోటి కోట్ల ఫలితమును పొందుదురు. కనుకనే ఇచ్చటి దేవాలయమునకు పుణ్యకోటి అని పిలిచెదరు. తరువాతది త్రయంబకమను పుణ్యక్షేత్రము. ఇది గోదావరి నదికి పుట్టిన క్షేత్రద్వారము. ఇచ్చట స్నానదాన వ్రతాదులు చేయువారు మోక్షమును పొందుదురు. ఈ క్షేత్రము మూడు లోకములను మోక్షం పొందించు మహత్యమును కలిగి ఉన్నది. తరువాతది గోదావరి నది. దీనికే గౌతమి నది అని పిలిచెదరు. ఈ గోదావరి యొక్క ఉత్తరగట్టున గౌతమ మహర్షి తన భార్య అహల్యతో వాసము చేయుచూ ఉండెను. దీన్ని గౌతమ సిద్ధాశ్రమము అని పిలిచెదరు. దీనినే సిద్ధి జనార్దన క్షేత్రమని, శ్రీ సోమలింగేశ్వర క్షేత్రమని, మాతృగమవాపహరి క్షేత్రమని, శ్రీకోటిఫలి క్షేత్రమని పిలిచెదరు. గౌతమ ఆశ్రమమందు శుక్రుడు మర్రికొమ్మకు కాళ్ళు తగిలించి తలక్రిందుగా వేలాడుచు కింద అగ్నిహోత్రము ప్రజ్వలిల్లుచుండగా అగ్నికళమును ఆహారముగా చేసుకుని ఉగ్రతపమ్మును చేసి ఈశ్వరుని మెప్పించి మృత సంజీవిని విద్యను పొందెను. ఈ క్షేత్రమునందే మార్కండేయుడు తపంబు చేసి 7 కల్పాంతరముల పర్యంతము ఆయువును పొంది చిరంజీవి అయి కీర్తిని పొందెను. ఈ క్షేత్రమునందు మాఘమాస వ్రత దాన స్నానాదులు చేసిన వారు 7 జన్మలలో చేసినటి పాపమును పోగొట్టుకొని పుణ్యాత్ములగుదురు. తరువాతది ద్రక్షవాటిక. దీన్నే దాక్షారామము, ద్రక్షారామము, ద్రాక్షారామము అని పిలిచెదరు. ఇచ్చట దక్ష ప్రజాపతి యజ్ఞము చేసిన తావు. ఇచ్చట సప్తగోదావరి అను తటాకము కలదు. అందు స్నానము చేసి శ్రీ మాణిక్యాంబ భీమేశ్వరులను దర్శించి ఒక్క పగలు ఒక్క రాత్రి నివసించిన ఇహపరంబులను ఇచ్చును. ఇక తరువాతది మురమళ్ళ. ఇచ్చట కళ్యాణ వీరభద్రుడని పేరుతో వీరభద్రస్వామి భద్రకాళి సహితంగా నివసించి ఉన్నాడు. ఇచ్చట గోదావరి నదిలో స్నానదానాలు చేయువారు ఇహపర సుఖములను పొందుదురు. ఇచ్చట పూర్వము కాలాత్మకము అను కొండ కలదు. ఆ కొండ ఎందుండి అమృతము తరచునప్పుడు పుట్టిన కాలకూట విషమును ఈశ్వరుడు కంఠమందు నిలిపెను. అందువలన నీలకంఠుడిని ఖ్యాతి ఈ క్షేత్రమునందే పొందెను. తరువాతది పాదగయా క్షేత్రము. దీనినే ఏలానది క్షేత్రమని పీఠాపురమని పిలిచెదరు. ఇచ్చట ఈశ్వరుడు స్వయముగా కుక్కుటలింగ రూపమున నిలిచి ఉన్నాడు. ఇచ్చట స్నానదానాదులు చేయువారు ముక్తిని పొందుదురు. పంపానది. కాలాత్మకమను కొండకు ఉత్తర భాగమందు పంప అను పేరుగల నది కలదు. ఆ నదికి దక్షిణ భాగమందు పంపరామ అను పేరుగల పట్టణము కలదు. ఈ పట్టణమందు గాని కొండయందు గాని నివసించి మాఘమాసమందు సూర్యోదయ కాలమునందు పంపానదిలో స్నాన దానాదులు చేయువారు యోగులు కూడా పొందగాని శివ సాయుధ్యాన్ని పొందుదురు. దీన్నే అన్నవర క్షేత్రం అని కూడా అంటారు. ప్రభాసము. ఈ పంపానదికి కొంత దూరమందు ప్రభాసమను క్షేత్రము కలదు. అచ్చట లోకములందు మేలుకోరి ఈశ్వరుడు లింగరూపమున ఆవిర్భవించెను. రాజా, విషయమునందు బ్రహ్మ హత్యాది మహాపాపములను పోగొట్టు ఇతిహాసము కలదు. దానిని చెప్పెదను. పూర్వకాలము స్థావర జంగమాదులు పంచభూతములు నామరూపములు లేక ఇది సత్తు ఇది అసత్తు అని తెలియక సత్తు మాత్రము నిలిచి ఉండెను. అట్టి ఎడ ఇచ్ఛాశక్తి పుట్టెను. అంతటా దిక్కులలో ఏమీయూ లేనివై కనబడెను. అప్పుడు సృష్టికి మూలకారణమైన అహంకారము పుట్టెను. అలాగే విష్ణువు యందు బ్రహ్మరుద్రాదులు ఇద్దరును 5 తలలు కలవారై పుట్టిరి. అప్పుడు రుద్రుడు బ్రహ్మను చూసెను, బ్రహ్మ రుద్రుని చూసెను. రుద్రుడు బ్రహ్మను చూసి లోకములో 5 తలలు గల వాడను నేనొక్కడనే, నీవెవరు అని అడిగాను. ఇద్దరును పరస్పరము నేను గొప్పవాడను, నేను గొప్పవాడను అని వాదోపవాదములు చేసి తుదకు యుద్ధము చేయుట ప్రారంభము చేసిరి. ఇట్లు యుద్ధము చేయుచుండగా దేవమానము చేత 100 సంవత్సరములు బ్రహ్మయును రుద్రుడును యుద్ధమును చేసిరి. చాలా కాలము యుద్ధమును చేసి ఉండు చేత రుద్రునకు కోపము హెచ్చినవాడే బ్రహ్మ యొక్క నడిమితలను తన ఎడమ చేతి చిటికెన వేలి గోటి చేత నరికివేసెను. అంతట బ్రహ్మ తన తలను శివుడు నరికివేయుట చేత సిగ్గుపడి చూచుచుండెను. అది మొదలు బ్రహ్మ చతుర్ముఖుడని ప్రఖ్యాతి పొందెను.
ఇందుకు భిన్నంగా మరొక కథ ప్రాచుర్యంలో ఉంది. అదేమిటంటే, ఒకనాడు ఈశ్వరుని దేవతలందరూ స్తుతిస్తూ ఉండగా బ్రహ్మ తన నాలుగు తలలతో నాలుగు వేదములను వల్లించుచూ ఉండెను. కానీ అహంకారపూరితమైన బ్రహ్మ యొక్క ఐదవ తల తన సృష్టి యొక్క గొప్పదనాన్ని స్తుతిస్తూ ఈశ్వరుని స్తోత్ర పఠనమునందు అపశృతి కలిగించెను. అందుచేత ఈశ్వరుడు సృష్టికర్తయగు బ్రహ్మకు ఏకాగ్రత అవసరమని, అహంకారము కూడదని తన ఎడమ చేతి చిటికెన వేలి గోరుతో బ్రహ్మ యొక్క ఐదవ తలను ఖండించివేయగా ఆ తల ఈశ్వరుని చేతి ఎందేపడి బ్రహ్మహత్యా పాతకము చుట్టుకొన్నది. ఆ బ్రహ్మహత్యా పాతకమును పోగొట్టుకొనుటకు శివుడు పుర్రెను చేత పట్టుకుని లోకములందు కపాలభిక్ష చేసుకొనుచు తిరుగుచూ ఉండెను. ఇట్లు కపాలభిక్ష చేసుకొనుచు తిరుగుచూ ఉండగా ఒకానొకప్పుడు దారుకావనమునకు పోయి మహర్షుల గృహములందు భిక్షలకు వెళ్ళెను. అప్పుడు రుచి అను మునిభార్య లోకములను మోహింపచేయగల సౌందర్యముతో మంచి ఆకృతితోనూ లావణ్య నిధి అయిన వక్రశీలైన స్త్రీ శివుని చూసి మోహించెను. పిమ్మట ఋషిభార్యలందరూ శివుని చూసి మోహించి గృహకృత్యములను వదిలి మన్మథ బాణ వేదనకి తాళలేక శివుని వెంట పోసాగిరి. ఇట్లు ముని భార్యలు మన్మథ బాధలకు సహింపలేక శివుని వెంట పోవునప్పుడు జారిన కొప్పులతోనూ వీడిన చీరలతోనూ రాలిన వస్తువులతోనూ చెదిరిపోవు పువ్వుల దండలతోనూ ఒళ్ళు తెలియక పరవశులై పోవుచుండిరి. అట్లు పరవశులై పోవుచున్న తమ భార్యలను ఋషులు చూసి శివుని యందు ఆగ్రహము కలిగి కోపావేశమున, ఓ శివ, నీ యొక్క పురుష చిహ్నము అండముల సహితముగా తెగి నేలపడిపోవుగాక అని శపించిరి. ఈ ప్రకారము ఋషులు శపించగానే శివుని పురుష చిహ్నము అండముల సహితముగా తెగి నేలపడిపోయి పాతాళ లోకము వరకు పాతుకొని పోయి భూమట్టమునకు 10 అంగుళములు పొడవు కలదై ఉండెను. ఈశ్వరుడు లీలామాత్రము చేతనే అనేక కోట్ల లోకములను సృజించకలియు కూడా కోపాగ్ని చేత త్రిపురములను కాల్చినవాడును అయిన శివుడు బ్రాహ్మణులు తనను శపించినను కోపము చెందక బ్రాహ్మణులకు మేలుగోరి తాను ఆ లింగమునందే ఐక్యమాయెను. అట్లు శివుడు ప్రవేశించిన లింగము పాతాళమందును దశ దిక్కులందును 14 లోకములందును వ్యాపించి మహా తేజస్సు కలదై ఉండెను. ఆ తేజస్సునకు స్థావరముల చేతను జంగముల చేతను నిండి ఉన్న లోకమంతయు పరితపించసాగెను. అప్పుడు విష్ణువు, బ్రహ్మ, గణాధిపతి దేవతలు, దేవతా ఋషులు, దోమనుడు మొదలగు మహామునులు, భూలోకమందు 14 లోకమందు గల మునీశ్వరులు, యోగీశ్వరులు మొదలగు వారు ఆ ప్రకాశమానమైన లింగం వద్దకు వచ్చి పూజల చేతను, తపముల చేతను, స్తోత్రముల చేతను, ధ్యానముల చేతను వేడుకొనగా ఈశ్వరుడు సంతోషించి ప్రత్యక్షమై, ఓ దేవతలారా, నేడు మొదలు భూలోకమందు నా రూపము లింగరూపముగానే ఉండును. నన్ను పూజించు మానవులకు సకల కోరికలు సకల పురుషార్థములు ఇచ్చుచూ ఉండును. ఓ బ్రహ్మ, నీవు లోకములకు మేలు చేయు కొరకు వేదములందు చెప్పబడిన యజ్ఞయాగాదుల చేతను, దాన ధర్మముల చేతను, తపమ్ముల చేతను, వ్రతముల చేతను వైదిక కర్మలు సరిగా జరుగునట్లు నన్ను పూజించుచూ ఉండుము.
ఓ విష్ణు, నీవు వశిష్ఠుడు, వామదేవుడు, మార్కండేయుడు, భృగువు, శుకుడు మొదలగు ఋషులను శిష్యులుగా చేసుకొనుము. ఓ బ్రహ్మ, నీవు అగస్త్యుడు, గౌతముడు, దధీచి, భృగువు, అఘోరుడు, వామదేవుడు, దక్షుడు, అత్రి, కశ్యపుడు మొదలగు ఋషులను శిష్యులుగా చేసుకొనుము అని చెప్పి బ్రహ్మాదులకు అనేక వరంబులనిచ్చి ఈశ్వరుడు ఆ లింగమునందే ఐక్యమయ్యెను. ఓ పరీక్షిత, నాటి నుండి ఈశ్వరుడు లింగరూపమునే ఉండి తనను ఆరాధించిన వారికి సకల కోరికలను ఒసంగుచూ ఉండెను. ఇది ఈశ్వరుడు లింగరూపమును ధరించి పూజింపబడుచున్న కథ. దీనికి సంబంధించిన చిత్రపటము మనము కాళహస్తిలో గమనించవచ్చు. పిమ్మట తీర్థమహిమలను మరలా చెప్పెదను. ఇది స్కాందపద్మ పురాణాంతర్గత మాఘపురాణమందు మాఘమాస స్నానాదులు చేయుటకు ముఖ్యమైన తీర్థములను తెలియజేయు 19వ అధ్యాయం సమాప్తం. మరి రేపు 20 అధ్యాయంలో మాఘ స్నానాదులు చేయుటకు ముఖ్యమైన మానస తీర్థములను చదువుకుందాం, తెలుసుకుందాం. శివ శివ శంకర, హర హర శంకర. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.